జీవులలో ఆలోచన, భాష అన్ని జీవులకు ఉండొచ్చు ఏమో, కానీ దానిని లిఖితపూర్వకం చేసి దానిని వారి భవిష్యత్తు తరాలకు అందించగలిగే నైపుణ్యం ఒక మానవ జీవికి మాత్రమే సాధ్యమయ్యింది. మానవులు ధర్మం తన శారీరక మానసిక ఆరోగ్యం, తన కుటుంబం ఒకవేళ ఉండి ఉంటే తనకు గల సమాజం, ఈ మూడింటిని సమాన బాధ్యతతో క్రమపద్ధతిలో చూసుకోగలిగితే ఆ మానవ జీవి జీవితం శాంతి, ఆనందమయం. మనిషి తన దినచర్య వ్రాయడం వలన మానవులు తమను తాము తెలుసుకోగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్రాత రాయడం, దానిని తిరిగి చూసుకోవడం అనేది ఒక అద్దం లాంటిది. ఆ మానవ జీవికి తనను తాను చూసుకోగలిగే ఒక అద్దం, ఎస్పెషల్లీ తన యొక్క మెదడులోని ఆలోచన విధానాన్ని తను చూసుకోవాలి. తనను తాను, తన భావాలని చూసుకోవాలి అని అనుకునే వాళ్ళు తన దినచర్య రాయడం అనేది ఒక mirror of brain functional activity అని అనుకోవచ్చు. ఇట్లు Professor Doctor Shanti, M B B S M D, మానసిక వైద్య నిపుణురాలు, psychiatrist. Thank you. This is a one of the smaller tip to reduce the stress in human life. Thank you.